వికారాబాద్ జిల్లా పరిగి మండలం కేంద్రంలో మాలలు సింహగర్జన ర్యాలీ. మాలలను మర్చిపోయారంటూ నినాదాలు. ఈ రాష్ట్రంలో మాలల సంఖ్య 33 లక్షలు ఉంది, అయినా ప్రభుత్వం మమ్మల్ని గుర్తించట్లేదన్నారు. మాలల ఐక్యత ఏకతాటిపైకి తీసుకురావాలని చలో హైదరాబాద్ మాలల మహానాడు సభకు పరిగి నియోజకవర్గ మాల వర్గానికి సంబంధించిన వ్యక్తులు బయలుదేరడం జరిగింది.
మాల సింహగర్జన విజయవంతం చేయాలని చెప్పి ప్రతి గ్రామం నుంచి కూడా ప్రతి కార్యకర్త స్వచ్ఛందంగా తరలి వచ్చినందుకు వారందరికీ ముందుగా అభినందనలు తెలియజేస్తూ, సింహగర్జన ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాష్ట్రంలో మనము 33 లక్షల మంది ఉన్నాము. అయినా కానీ పాలక వర్గము మాలలంటే చిన్న చూపు, మాలలు లేరనేటటువంటి ధోరణిలో ఉంది. కాబట్టి మన గౌరవ ఎమ్మెల్యే, చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి గారు ఈ సింహగర్జన పిలుపునిచ్చిండ్రు. మన దగ్గర ఉన్నటువంటి 24 సంఘాలను ఏకం చేసి మాల జేఏసీ ఏర్పాటు చేసి దానిలో భాగంగా ఒక మనం కూడా మన బల నిరూపణ చేసుకోవాల్సిన అవసరం వచ్చింది. మన హక్కులు కాపాడాలంటే మనం అందరం ఐక్యంగా ఉండాలి. ఐక్యంగా లేకపోతే ఏమో సామెత ఉంది, విడిపోతే పడిపోతాం, పడిపోతే చెడిపోతాం. మన వ్యవస్థ అట్లా ఉంది కాబట్టి మనం అందరం ఐక్యం చేసి మన జాతి కోసం ఆయన కొట్లాడుతున్నాడు. మన హక్కుల కోసం కూడా మనం అందరం పోరాటం చేసినటువంటి సమయం ఉంది. కాబట్టి ఈ వికారాబాద్ జిల్లా పక్షాన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, టైం లేదు, మనకు మీటింగ్ టైం అవుతుంది, ఎక్కువ మాట్లాడవచ్చు. కాకపోతే మళ్ళా ఫోన్లు వస్తున్నాయి అక్కడి నుంచి, మనం అందరం పోవాలి. కాబట్టి మాల మహానాడు వికారాబాద్ జిల్లా అధ్యక్షునిగా జిల్లా కమిటీ తరఫున మీ అందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మనం ర్యాలీగా స్టార్ట్ అయ్యి హైదరాబాద్ చేరుకోవాల్సి ఉంటుంది. 3 గంటలకు మీటింగ్ స్టార్ట్ అవుతుంది. అందరం కూడా క్రమశిక్షణతో నుండి ఎవరి గమ్యం వారు చేరవలసిందిగా మరొక్కసారి మీ అందరికి విజ్ఞప్తి చేస్తూ జై భీమ్.